అలా చూసి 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 ఆ రాత్రి వేళ మండోదరిని చూశాడండి స్వామి హనుమ. మండోదరి మహాపతివ్రత, రావణాసురుడు భార్య. ఆమెను చూసి ఒక క్షణం పాటు హనుమ సీతమ్మ అనుకున్నాడు. అనుకొని ఎంతో పొంగిపోయాడు. అమ్మ సీతమ్మ కనిపించింది, సీతమ్మ కాకపోతే ఇంత దీనిగా ఎవరుంటారు, ఇంత పాతివ్రత్యముగా ఎవరుంటారు, ఇంత అందముగా ఎవరుంటారు అనుకొని ఎంతో ఆనందపడ్డాడు. మళ్ళీ వెంటనే అవును సీతమ్మ అయితే రావణాసురుడితో ఎందుకుంటుంది, నేను పొరపాటు పడ్డాను అని మరలా సముదాయించుకున్నాడు. మరలా శ్రీరామ శ్రీరామ శ్రీరామ, సీతమ్మ ఎక్కడుందో తెలియపరిచేలాగా చెయ్యవయ్యా అనుకుంటూ రాముణ్ణి ప్రార్థన చేసుకుంటూ ప్రతి గది గది అంతా కూడా తిరుగుతుండే. ఎంత పెద్ద దాదాపు 30 యోజనములు పైన ఉన్నటువంటి ప్రాంతం మాట. నెతికి నెతికి నెతుకుతూ వచ్చాడు. అలా వస్తూ వస్తూ పుష్పక విమానాన్ని చూశాడండి. రావణాసురుడు పుష్పక విమానం అండి. అది చూస్తే ఆంజనేయుడు ఆశ్చర్యపోయాడమాట. దాని గురించి చెబుతారు ఎంఎస్ రామారావు గారు. యమ కుబేర వరుణ దేవేంద్రాదుల సర్వసంపదలు మించినది, విశ్వకర్మ తొలిత బ్రహ్మకిచ్చునది, బ్రహ్మవరమున కుబేరుడందినది, రావణుండు కుబేరుని రణమందు ఓడించి లంకకు గొని తెచ్చునది, పుష్పకమను మహావిమానము మారుతిగాంచెను ఆశ్చర్యముంది, నేలను తాకక నిలిచియుండునది, రావణ భవన మధ్యంబునున్నది, మనమున తలచిన రీతి పోగలది, దివి నుండి భువికి దిగిన స్వర్గమది, సూర్యచంద్రులను మించిన స్వర్గము. సూర్యచంద్రులు కూడా మించినటువంటి మహాస్వర్గములాగా కనిపించిందంట. ఎంఎస్ రామారావు గారు అద్భుతముగా వర్ణిస్తారన్నమాట సుందరకాండలో. ఆ పుష్పక విమానాన్ని చూసి ఏమిట్రా వీడి దివ్యశక్తి, ఇంత శక్తి ఉండి ఈ ఒక్క తప్పు వీడు చేయకుండా ఉండుంటే ఎంత శాశ్వత కీర్తి, ఎంత భోగాలు అనుభవించేవాడు అని మనస్సులో అనుకుంటూ సీతమ్మ గురించి తిరుగుతూ తిరుగుతూ వచ్చాడండి. ఎక్కడ కూడా సీతమ్మ జాడ కనిపించలే. దాదాపు మనకు అర్థమయ్యే భాషలో రాత్రి 12 దాటిపోయింది, 1 గంట దాటిపోయింది, 2 దాటిపోయింది, కానీ సీతమ్మ కనిపించలే. తెల్లవారి మరలా బయలుదేరి వెళ్ళిపోవాలి, లేకపోతే పగలు వీళ్ళు ఎవరైనా గుర్తుపడితే మహాప్రళయం వచ్చేస్తుంది. అంటే ఈయనకి భయం అని కాదు, సీతమ్మని ఏమైనా చేస్తారేమని భయం. రాముడు యొక్క దూత ఇక్కడికి వచ్చాడని తెలిస్తే సీతమ్మని ఆ ప్రదేశాన్ని మార్చేయవచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు, సంహరించవచ్చు, భక్షించవచ్చు అని భయము.
అందుకోసమని చెప్పి హనుమ విపరీతంగా దుఃఖించి, అయ్యో సీతమ్మ జాడను తెలుసుకోలేకపోయాను, ఇంకా నేను బ్రతకడం అనవసరం. అలా ఎవరు అనుకుంటారండి, ఇంకా నేను చచ్చిపోతాను అనుకున్నాడండి ఆంజనేయ స్వామి. సీతమ్మ జాడ తెలియనప్పుడు నేను బ్రతకడమే అనవసరం, ఎందుకంటే ఈ దుర్వార్త వెళ్ళి వాళ్ళకి చెబితే రాముడు బ్రతకడు, రాముడు బ్రతకకపోతే లక్ష్మణుడు బ్రతకడు, యావత్ అందరూ కూడా మరణానికి దుఃఖానికి నేను కారకుండా అయిపోతాను, కాబట్టి అసలు ఈ విషయం వాళ్ళకి తెలియజేయకుండా నేనే ఇక్కడ చచ్చిపోతానని చెప్పి ఆంజనేయ స్వామి మనసులో చాలా దుఃఖాన్ని పొందాడనమాట. అలా దుఃఖాన్ని పొందుతూ ఉన్నటువంటి సమయములో దాదాపు తెల్లవారు బ్రహ్మ ముహూర్తములో అక్కడ చాలా స్పష్టముగా నారాయణ నామస్మరణ వినిపించింది ఆంజనేయ స్వామికి. ఇది భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రాశారు రామకథ రసవాహినులు. ఒక్కసారి ఆశ్చర్యపోయాడు స్వామి హనుమ, ఏమిటి లంకా నగరములో రామనామమా, ఎక్కడి నామం వస్తుందని చెప్పి ఆ దిక్కుగా వెళ్ళాడండి. అలా వెళ్ళి జాగ్రత్తగా తెరచి ఉంచినటువంటి ఆ కిటికీ సందుల్లో నుంచి చూశాడండి. లోపల రామనామ స్మరణ చేసుకుంటూ కనిపించాడు విభీషణుడు కనిపించాడండి. అంతే, ఆ లంకా పట్టణములో విభీషణుడు రామనామ స్మరణ చేసుకుంటున్నాడు. స్వామి హనుమ జాగ్రత్తగా లోపలికి వెళ్ళారు బ్రాహ్మణ వేషములో. వెళ్తే, నాయనా ఎవరు నువ్వు, ఎలా వచ్చావు, ఏమిటి ఈ రాక్షసులు కన్నుగప్పి నువ్వు ఎలా రాగలిగావని చెప్పంటే అప్పుడు చెప్పాడు, నేను ఆంజనేయుడిని విభీషణ, నేను శ్రీరాముడి యొక్క దూతని, ఆ జానకి మాత జాడ తెలుసుకోవడానికి వచ్చానంటే ఎంతో ఆనందపడిపోయాడు. నాయన నువ్వు రాముడి యొక్క దూతవా, ఆ రామ దర్శనం అవ్వలేదని నేను ఎంతో దుఃఖపడుతూ ఉన్నాను నాయన, రాముడు క్షమమే కదా అని చెప్పంటే ఆ రాముడి గురించి సమస్త విషయాల్ని ఆంజనేయ స్వామి చెబుతూ ఉంటే విభీషణుడు కళ్ళు మొత్తం కూడా ధారావాహికంగా కారిపోయి ఎంతో దుఃఖపడ్డాడు. విభీషణుడు ఎంత గొప్పవాడంటే స్వామి చెబుతారు సత్యసాయి పరమాత్ముడు, ఒకసారి ఆ వైకుంఠ ద్వారం దగ్గర రెండు ద్వారాలు ఉన్నాయి కదా, ఒక ద్వారం మీద ఒక తలుపు మీద రా అని రాశాడంటండి, మరొక ద్వారము మీద మా అని రాశాడంటండి. దాని అర్థం ఏమిటి? రామ అని ఇలా రాశాడు. వెంటనే రావణాసురుడు వచ్చాడండి అక్కడికి. చూశాడు, అర్థమైపోయింది రావణాసురుడికి, వీడు రాముడు భక్తుడు కదా, ఏమిట్రా రాస్తున్నావు అన్నాడు. ఆ విభీషణుడు సమయస్ఫూర్తి సత్యసాయి పరమాత్ముడు చెబుతారు, ఓరే వీడు వచ్చాడా, వీడు రామ అంటే వీడితో చాలా తంట అని చెప్పి, ఏమీ లేదన్నా, నా అన్న రావణాసురుడు కదా నీవు, నీ పేరులో మొదటి అక్షరాన్ని ఇక్కడ రాశానన్నా, నా వదిన పేరు మండోదరి కదా, ఆ వదిన పేరులో మొదటి అక్షరాన్ని ఇక్కడ రాశానన్నా అని చెప్పి అన్నాడు. ఇలా రాస్తే ఎలా ఉంటుందో చూద్దామని రాశానన్నా అంటే రావణాసురుడు కూడా నవ్వు వచ్చేసిందంటండి. ఓరే వీడు భక్తుడు, నేను చెబితే వీడిని చావ కొడతానని చాలా తెలివిగా తప్పించుకున్నాడు వీడు అనుకుని రావణాసురుడు కూడా నవ్వుకుని వెళ్ళిపోయాడంటండి. అంతటి మహాభక్తుడు విభీషణుడు. ఆ విభీషణుడి దగ్గర ఆంజనేయ స్వామి అనేక విషయాలు మాట్లాడిన తర్వాత అప్పుడు విభీషణుడు చెప్పాడు, నాయన హనుమ, ఈ రాక్షసులు అత్యంత కిరాతకులు నాయన, చాలా జాగ్రత్తగానే ఉండాలి. సీతమ్మ చాలా క్షేమముగా ఉన్నది, నువ్వు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఆమె అశోకవనములో శింశుపా వృక్షము కింద ఉంది, శ్రీరామనామ జపముతో తరిస్తుంది, ఆమె నిశ్చలముగా ఉంది. అక్కడ నా భార్య, నా కుమార్తె, నా భార్య శరమ, నా కుమార్తె త్రిజట ఆమెకి కావలుగా ఉన్నారు. అనేక మంది రాక్షసులు కూడా ఉన్నారు అక్కడ. వారి మధ్య రామనామ స్మరణ చేసుకుంటూ జానకీమాత నిక్షేపముగా ఉన్నది నాయన, నువ్వు బాధపడొద్దు అనగానే ఆంజనేయుడు ఎంతో ఆనందపడిపోయాడు. జయ శ్రీరామచంద్రమూర్తికి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.